ఆయన మార్చడానికి ట్రై చేశానండి నేను బాగా.
హ్మ్. హ్మ్.
ఆయనకు మురికి బట్టలు వేసుకుంటే నేను సూటు బూట్లు వేసాను.
ఓకే.
చూడండి కావాలంటే షార్ట్ ఫిల్మ్స్లో.
హ్మ్.
ఆయన ఏమంటారు, కారు పైన రూఫ్ టాప్ ఉంటుంది కదా, దాన్ని రూఫ్ టాప్ అంటారు కదా, Sun top, అది ఎక్కించి మేము ఆయన షూటింగ్లు చేయించిన, సూట్ వేయించిన, బూట్ వేయించిన, ఆయన స్టైల్ అంతా మార్చిన.
ఆ! Roof top. ఓకే. మార్చేసారు.
ఫైవ్ స్టార్ హోటల్లో మేము ప్రమోషన్స్కి వెళ్తే ఉప్పల్ వాళ్ళు మేము మా టీం ఆయన కూడా తీసుకెళ్ళా.
హ్మ్.
ఫైవ్ స్టార్ హోటల్కి ఆయన ఎప్పుడైనా లైఫ్లో వెళ్ళిండా?
హ్మ్.
ఎంత చేశానండి నేను.
హ్మ్.
మీరు ఒకటి చెప్పండి, మీరు కూడా ఉన్నారు సోషల్ మీడియాలో, నేను ఉన్నాను సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళు.
అవును. అవును.
మీరు ఎన్నో సంవత్సరాలు బట్టి ఉండొచ్చు, మీ పదేళ్ళుగా లక్షలు లక్షలు ఎక్కడైనా వస్తాయండి కదా.
హ్మ్. వచ్చే అవకాశం లేదు.
ఏమైనా మీ ఎంట్రీ, ఇప్పుడు మీరు నాకు ఎంట్రీ ఏమైనా ఇస్తే ఒక ఐదు వందలు ఎంత ఇస్తారు ట్రాన్స్పోర్టేషన్, లేకపోతే అది కూడా వద్దంటాం.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఎవరు సంపాదించేస్తున్నాడు? ఉప్పల్ బాలు ఎన్ని రోజులు బట్టి దున్నుతున్నాడు రాజ్యాన్ని, సోషల్ మీడియాని.
హ్మ్. అవును.
టిక్ టాక్ దుర్గారావు, అలాగే గుంటి నాగరాజు, వాళ్ళకంటే ఈయన పెద్ద స్టారా?
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎన్ని టీవీ షోలు చేశారు? ఉప్పల్ బాలు ముప్పై టీవీ షోలు చేశాడు, టిక్ టాక్ దుర్గారావు ఒక ఇరవై, అగ్గిపెట్టి మచ్చ ఒక ఇరవై, అందరిని తీసుకెళ్ళి నేనే కదా.
అవును. హ్మ్.
సినిమాలు కూడా మేము చేసాము. మాకే లేదు, ఆయనకి లక్షలు లక్షలు ఎట్లా వస్తాయండి?
హ్మ్.
ఆయన హయ్యెస్ట్ ఇన్కమ్ అంటే అదేనండి.
ఓకే.
ఏదనుకుంటున్నారు? తమన్ గారు, ఇగో తమన్ గారు మీరు దయచేసి నా వాయిస్ వినండి, ఇరవై వేలు ఇచ్చారు తమన్ గారు. చెప్తున్నాను కదా నేను.
హ్మ్.
నాకు ఇప్పటికి కూడా గుంటూరు కారం టీం టచ్లో ఉన్నారు. నేను కూడా ఫోన్ చేసిన, సార్ ఇట్లా బ్లేమ్ చేశాడు, ఇలాగా నేను కేసు పెట్టానండి, కేసు పెడితే ఆయన్ని వేసేసారు లోపల అన్నాను నేను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మంచి పని చేసామన్నారు గుంటూరు కారం టీం.
హ్మ్.
అక్కడ ఏమని స్టేట్మెంట్ ఇస్తాడు అక్కడికి వెళ్ళినాక?
హ్మ్.
ఎక్కడ అనుకున్నావు స్టేషన్లో వినిపిస్తా మీకు.
హ్మ్.
మనం చెప్పే కానీ చెప్తే అబద్ధమైనట్టు ఉంటుంది కదా.
ఓకే. హ్మ్. స్టేషన్‌లో ఇచ్చిన స్టేట్‌మెంట్ చెప్తారా?
స్టేషన్లో ఆయన ఇచ్చిన స్టేట్మెంట్, ఎందుకు అట్లా సత్యాన్ని బ్లేమ్ చేస్తున్నావు, ఎందుకు సత్యాన్ని అట్లా తిట్టిపోస్తున్నావు అని అంటుంటే ఆయన ఇచ్చిన స్టేట్మెంటు జనాలు వినాలి కదా.
హ్మ్.
ఎస్ఆర్ టీవీ వాళ్ళు నాకు నిన్న ఒక క్వార్టర్ తాగిపించి అన్యాయంగా పాపం వైజాగ్ సత్యతోని వైజాగ్ సత్యను కించపరిచి మాట్లాడిపించిండ్రు. అతను నా కొడుకుతో సమానం, నన్ను అన్ని విధాలా ఆదుకుంటాడు, అన్ని చూసుకుంటాడు, ప్రతి విషయాన్ని పట్టి పట్టి.
సౌండ్. చూద్దాం సౌండ్.
ఒకవేళ నేను ఇంటికి పోక తన దగ్గర పోతే ఆ రాత్రి కూడా వండుతాడు. ఒకవేళ పదకొండు కానీ రాత్రి భోంచేయ బాబాయ్ అని. చాలా మంచి మనిషి.
ఇది చెప్పాడు.
హ్మ్.
ఏమైనా ఇది స్టేట్మెంట్ ఆయన పోలీసులకు ఇచ్చింది.
హ్మ్.
vizag satya చాలా మంచి వ్యక్తి, కాకపోతే యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు బ్లేమ్ చేస్తున్నాడు, అది నాకు నచ్చలా.
మంచోడు. హ్మ్.
యూట్యూబ్ ఛానల్ బ్లేమ్ చేస్తుండు, వాళ్ళే నాకు క్వార్టర్ పోసి తిట్టిస్తారు అంటుండు.
హ్మ్.
ఒకటేనండి, ఆయనకి దురాశ కలిగింది.
హ్మ్.
మహేష్ బాబు గారు ఎంతో సంపాదించారు ఆ డైలాగ్. నేను ఒకటి చెప్తున్నాను, అసలు ఆ డైలాగ్ పెట్టడం సినిమా పోయింది. మహేష్ బాబు ఫ్యాన్స్ నాకు స్వయంగా ఫోన్ చేశారు, ఆ బిచ్చగా డైలాగ్ ఎందుకు పెట్టించావు, మా మా సార్ది ఎంతో పెద్ద హై రేంజ్ సూపర్ స్టారు, అది బూతులు ఎందుకు పెట్టిస్తారు, మీరు ఎందుకు అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు, నన్ను తిడుతున్నారు.
హ్మ్. సరే. హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నాకు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫోన్ చేశారండి సపోర్ట్ చేస్తున్నట్టు.
హ్మ్.
తర్వాత టీఆర్ఎస్ నుంచి కూడా నాకు నమస్తే తెలంగాణ ఆఫీస్ నుండి కూడా నాకు కాల్స్ వచ్చాయి.
ఓకే.
నాకు ఇంటర్వ్యూలు కూడా త్వరలో తీసుకుంటున్నాను అన్నారు.
హ్మ్.
నాకు కేసీఆర్ గారు కూడా ఆయన father of the Telangana state కదా, ఆయనే కదా తీసుకొచ్చారు, ఆయన వాళ్ళు సపోర్ట్ చేశారు కాబట్టి నాకు బాగుంది.
హ్మ్. అవునండి.
అలాగే పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా నాకు ఫోన్లు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ వరకు వీడియోస్ వెళ్ళాయంట, అలాగే కేసీఆర్ కేటీఆర్ వరకు వీడియోస్ వెళ్ళాయంట, మంచి పని చేశాడు అని అంటున్నారట అందరూ.
హ్మ్. ఓకే. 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 సార్ వ
మేము ఎవరూ చేయలేని పని ఈయన చేశాడు, వెరీ గుడ్ పర్సన్, ఆయనకి మనం సపోర్ట్ చేయాలని అంటున్నారట. నాకు సాక్షాత్ వాళ్ళ ఆఫీస్ నుండి ఫోన్లు వచ్చినాయి.
హ్మ్. ఓకే.
ఈయనకి దురాశ ఇంకేం లేదు, డబ్బు సంపాదించమని దురాశ.
హ్మ్. సార్ ఒకవేళ ఇప్పుడు ఇప్పుడు ఆయన లోపల ఉన్నారు. అంటే బ అంటే బ
వచ్చేసారు.
బయటికి.
బయటకొచ్చేసారు. ఓకే. ఇప్పుడు తర్వాత, తర్వాత ఎప్పుడన్నా వచ్చి సత్య మళ్ళీ నేను ఆహ్, తప్పు చేశాను అంటే ఏమన్నా సత్య మళ్ళీ హక్కును చేర్చుకునే అవకాశం ఉందా?
ఛాన్స్ లేదండి.
అందరూ కలిసి ఎళ్లి ముందుకెళ్ళే అవకాశం ఉందా?
నేను ఆయన లోపలికి చేరిస్తే మా టీం అంతా నన్ను బయటకు తోసేస్తారు.
ఛాన్స్ లేదండి.
ఆ?
ఆ ఛాన్సే లేదండి.
ఈయన కానీ మళ్ళీ కుర్చీ
thank you. వీళ్ళు కూడా మాట్లాడతారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆ!
కుర్చీ తాతని దగ్గరికి తీసుకొస్తే
ఆ! swathi naidu గారు ఉన్నారు. ఆహ్, ఎవరైతే ఉన్నారో చాలా రోజుల నుంచి మనకి సోషల్ మీడియాలో ఒక సంచలనంగా ఉంటారు ఆవిడ. ఆవిడతో మాట్లాడదాం. swathi naidu గారు చెప్పండి, కుర్చీ తాతకి సంబంధించి vizag satya ఇప్పుడు చాలా చాలా విషయాలు చెప్పారు. అంటే ఏంటి? ఎందుకు ఆయన అంటే మెంటల్‌గా ఏమైనా ప్రాబ్లమ్ ఉండిందా? లేకపోతే ఎలా ఏంటి?
అంటే మనకు తెలుసు తాత సత్యని కలవక ముందు నుంచి కూడా అందరిని తిడతాడు.
హ్మ్.
పెద్ద పెద్ద నాయకుల్ని తిడతాడు.
హ్మ్.
ఆహ్, తర్వాత సినీ యాక్టర్స్‌ని అందరిని తిడుతూనే ఉంటాడు. ఎందుకు తిడుతున్నాడంటే ఏం కాదు.
హ్మ్.
సరే ఇప్పుడు ఎవరైనా ఒక పార్టీకి అపోజిట్ ఉంటే ఇంకో పార్టీకి అండగా ఉంటారు.
అవును.
కానీ ఆయన అందరిని తిడతాడు.
ఓకే.
సీ నీకు వీళ్ళు హేటు, వాళ్ళు హేటు, అందరూ హేటు. ఒ కొన్ని సార్లు కొంతమంది యాక్టర్స్‌ని పొగుడుతాడు. మళ్ళా అదే యాక్టర్స్‌ని కాసేపయ్యాక తిడతాడు.
హ్మ్. తిడతాడు.
ఎందుకిలా చేస్తున్నాడు? కాకపోతే తనని చూస్తే జాలనిపించింది. లైక్ ఎ ఫాదర్ పాపం రోడ్ మీద ఉంటున్నాడు.
అవును.
షెల్టర్ లేదు. ఇగ సరే అని తెచ్చి ఇక్కడ ఈ ఇంట్లోనే సత్య పెట్టుకున్నాడు.
హ్మ్. ఓకే.
ఫుడ్ ఎవ్రీథింగ్ మొత్తం అకామిడేషన్ అంత ఇచ్చిన తర్వాత తాగిన తర్వాత మళ్ళా ఫైట్ చేస్తాడు.
ఓకే. హ్మ్.
ఇంకా షూటింగ్స్ కూడా ఇప్పిచ్చాడు. మంచిగా షూటింగ్స్ చేసుకున్నాడు. తన లైఫ్‌లో మంచిగా ఎప్పుడైనా ఏసుకున్నాడో లేదో సూట్ ఏసుకున్నాడు.
అవును.
తర్వాత రాఫ్టు ఆహ్, కార్‌లో అలా చాలా ఒక డాన్‌లాగా అలా చాలా చేసిన తర్వాత ఏమంటాడు, తర్వాత ఏం చేసిండు తాగేసొచ్చి నా పేరు మీద నువ్వు లక్షలు లక్షలు సంపాదించుకున్నావు.
యాహ్! యాహ్! కొన్ని చాలా వీడియోస్ వైరల్ అయ్యాయి. <chuckles> ఆ!
నా డబ్బులన్నీ తినేసావు అని గోల గోల చేస్తున్నాడు.
హ్మ్.
అదేంటి నీ పేమెంట్ నీకిచ్చేసారు కదా! అప్పుడంటే మొత్తం మందు తాగేస్తాడు.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో కూడా ఇవ్వడు. ఇంట్లో ఇవ్వమని పంపిస్తే ఇచ్చా అంటాడు. వాళ్ళ వైఫ్ వచ్చి ఇవ్వలేదంటది.
హ్మ్.
అదేంటండి అంటే నేను బయట దాసుకున్నా మా ఆవిడకి చెప్పలేదు అంటాడు. ఎందుకు తాత ఇట్లా చేస్తున్నావు అంటే ఇంతే ఇంట్లోకి ఇయ్యకూడదు డబ్బులు మనకు సరిపోవు అంటాడు.
హ్మ్.
ఏ నేను చాలా ఫ్రెండ్లీగా ఉంటాను. ఏంటి తాత ఇట్లా చేయకని.
అవును. హ్మ్.
ఎందుకు తాత అట్లా సత్యాన్ని తిడుతున్నావు బాధపడుతున్నాడు కదా! అని అట్లనే తిడతాడు.
హ్మ్.
చూసి, చూసి, చూసి ఇట్లా ఒక హండ్రెడ్ టైమ్స్ చేసుంటాడు. మీడియా వాళ్ళకి కూడా చెప్తున్నాడు.
ఓకే.
ఆఖరికి ఇంకా సత్యకి ఇంకా బాధేసి కోపమయ్యి ఇగ నేను కూడా ఉన్నానప్పుడు స్టేషన్‌కెళ్ళి ఇంకా కంప్లెయింట్ ఇస్తే ఇంకా పోలీసోళ్ళొచ్చి కృష్ణకాంత్ పార్క్ దగ్గరకొచ్చి తీసుకెళ్లారు.
హ్మ్. తీసుకెళ్లారు.
అప్పుడు అంటున్నాడు స్వాతి నువ్వు కూడా అట్టే సపోర్ట్ చేస్తున్నావు. ఇది అన్యాయం అంటే మరి నేను చెప్పాను తాత ఇనట్లేదు. <smacks lips> ఇక బాధుంటది కదా! ఇంకా. అట్లా జరిగిందనమాట. ఇంకా మళ్ళా వచ్చేసాడు ఇంకా బయటికి.
ఓకే. దాని తర్వాత వచ్చి ఆహ్, తర్వాత వచ్చిన తర్వాత ఫోను చేసే ప్రయత్నం ఏమైనా చేసారా? తర్వాత వచ్చిన తర్వాత మీకు ఎవరితోని?
ఆయన
తాతకసలు ఫోను లేదు.
ఆ!
ఫోన్ లేదు కదా!
ఫోను ఫోను ఉండదు. పోనీ వేరే దగ్గర నుంచో లేకపోతే ఇక్కడికి వచ్చే ప్రయత్నం గాని అలాంటిది.
నాకు చేశారండి.
ఆ! నేనైతే అనుకున్నా.
ఆ! వస్తాడు.
పక్కా తాత ఇక్కడికొచ్చి గొడవ చేస్తాడని సత్యకి చెప్పాను.
ఓకే.
సత్య అన్నాడు ఏముంది మళ్ళా గొడవ చేస్తే మళ్ళా పోలీసులకి చెప్తానన్నాడు.
చెప్తాను. ఓకే.
ఇగ మారతాడేమో కానీ మారినా మళ్ళా తాగితే మళ్ళా అలాగే తిడతాడు.
సేమ్ అలాగే.
ఎక్కడ మారాడు? స్టేషన్ నుంచి వచ్చేయమ్మటే మళ్ళీ పార్క్ దగ్గర మాట్లాడాడు. నేనే ఆపాను.
ఆ!
తిట్ తిట్టాను కూడా.
ఓకే. హ్మ్.
నువ్వు అడ్డు రామాక, నువ్వు ఇన్వాల్వ్మెంట్ అవ్వమాక bezawada krishna, అవసరం లేదు నీకు కుర్చీ మడత పెడతాను నన్ను అన్నాడు.
ఆ! ఆ! అన్
ఓహ్!
నన్నే ఏం తిట్టలేడు ఇంకా ప్రస్తుతానికి.
హ్మ్. ఆ! ఆవిడని ఇంకేం తిట్టలేదు, నన్నైతే తిట్టాడు.
నన్నేం అనలేదు. నన్నేం అనడు అనుకుంటున్నా.
ఆ! మళ్ళీ కుర్చీ కుర్చీ మళ్ళీ మడత పెడతాను, మళ్ళీ బెజవాడ వెళ్ళిపోతావు నువ్వు, ఇండస్ట్రీ కూడా ఉండవు అది ఇది అంటే, నువ్వేమన్నా అనుకో మళ్ళీ తిడతాం కరెక్ట్ కాదు, వచ్చి ఐదు నిమిషాలు అవుతుంది, నువ్వు మళ్ళీ మైకుల ముందుకు వచ్చి నువ్వు మాట్లాడుతున్నావు అంటే వాళ్ళ ముందు మళ్ళీ వేరేలాగా మీరు నా వీడియోలు
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
స్టేషన్‌లో
లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు,
హ్మ్.
స్టేషన్‌లో
నాకేమో రూపాయి కూడా ఇవ్వట్లేదని.
హ్మ్.
కంప్లెయింట్‌కి రిటన్ కంప్లెయింట్ రాసి బయటకి రాంగానే నేను కూర్చుంటే బయట అంటున్నాడు, నన్నెవ్వరు ఏం పీకలేరు. ఇలాంటోళ్ళని నేను వంద మందిని చూసా అంటున్నాడు. ఇంకా సత్యకి చెప్పలే.
అది. అది అట్లా.
సత్య చెప్తే మళ్ళీ ఇది వేరే అవుతది. లాస్ట్ ఆహ్, సత్య టీమ్ మెంబర్ ఇంకొకరు ఉన్నారు మేడం. మీ పేరండి?
లక్ష్మీ స్టార్.
Lakshmi star one
okay.
Five star.
Okay.
Fire fire brand star.
మీరు మీరు ఈ Issue గురించి మీరేం చెప్తారు మేడం?
నేనైతే బాధగా అనిపిస్తుంది.
ఆ!
ఎందుకంటే తిన్నంటి వాసలు ఎక్కడతారంటారు కదా, అట్లా ఉంది.
హ్మ్. ఆ! ఆ!
ఇదే ఇంట్లో చాలా ఇదిగా నైట్ అర్ధరాత్రి గారు కూడా ఫుల్గా తాగొచ్చినా, ఎలా ఉన్నా, కక్కుకున్నా, ఏం చేసినా ఒక కొడుకు లెక్క ఆదరించి అభిమానించి ఇంత చేస్తే లాస్ట్కి వాడు అలా చేశారు ఇలా చేశారని చెప్పి మీడియా ముందు మాకు మాట్లాడడం నచ్చలే.
హ్మ్. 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 హ్మ్.
నాకు కూడా అర్థం కావట్లేదు.
హ్మ్.
తాగితే పెళ్ళం చెల్లెలు అవ్వదు, చెల్లి పెళ్ళం అవ్వదు.
హ్మ్.
ఆ మాత్రం తెలియకుండా చేస్తున్నారా మీరు? నాకు అర్థం కావట్లే.
హ్మ్.
ఇప్పుడు అర్ధరాత్రి కూడా అర్ధరాత్రి కూడా వచ్చి ఆ గాజు ఒకసారి చూడండి, అది కవర్ చేయండి ఒకసారి.
చూపించండి.
అది ఎట్లా బల్లగొట్టారంటే నైట్ ఒంటి గంట రెండింటికి.
హ్మ్.
వాళ్ళ ఆవిడ వచ్చి ఏం చేస్తుంది, ఇతను ఏదో
హ్మ్.
ఆ నైట్ రెండింటికి నేనే వచ్చా.
తినేసాడు చేసాడేమో, ఆవిడేమో ఈయనంటది.
ఓకే.
ఇతను ఏం చేస్తాడు, డబ్బులు పాపం వేస్ట్ చేయకూడదు కదా అని ఇతను కొంచెం ఖర్చు పెట్టి కనవా డబ్బులు ఏం చేస్తారు, భార్యకి పంపిస్తాడు పంపిస్తాడు ఈయన అతను ఏమంటాడు, నువ్వు తినేసావని చెప్పి ఇతను బూతులు.
ఓకే. జాగ్రత్తగా బయటికి పంపిస్తారు. హ్మ్. ఓకే.
ఎలాగంటే అంత బీభత్సంగా తిట్టరు. కాలేరు గుట్ట తయ్యరు గుట్ట తిరగంటే మేము గ్రూప్ మెంబర్స్గా మేము ఎలా ఊరుకుంటాం?
ఓకే. హ్మ్. ఓకే.
అతను తాగి వాగాడు, తాగేవాడు ఎంత వాగుతూ వాగుతాడు, ప్రతి ఇండస్ట్రీ వాళ్ళని తిడతాడు, ఆ రాజకీయవేత్తలను తిరుగుతాడు, లేకపోతే ఇక్కడ ఇంత బాగా ఉండి ఇంత కొడుకులా చూసుకున్న ఇతను కూడా తిట్టాడు.
ఓకే.
ఆ కాలర్ గడితే అన్న కూర్చుని చేతులు కూర్చుని కూర్చుంటామా మేమేమన్నా?
హ్మ్.
మా మా సత్యదాకపోతే ఎంతవరకైనా వెళ్తాం మేము.
హ్మ్.
మా గ్రూప్ వారి నెంబర్లు ఎవరి మీదకి వచ్చినా సరే ఊరుకోం. కుర్చీ మడత ఉండు ఉండు కుర్చీ మడత మడత పెట్టమని ఎంతవరకు మడత పెడతారు చూద్దాం, చూసుకుందాం.
నీకు మడత పెడతాడే కుర్చీ ఇప్పుడు ఇన్నాడంటే. అవునా? చూసుకుందాం తాత. దీనికి ఇదంటుంది రమ్మంటుంది తాత నిన్ను.
ఒక విషయం, అందరిని అందరినీ కొడితే ఊరుకోవడానికే మేమేమి నోరు మూసుకు ఊరుకునే రకం కాదు. ఎదురు తిరిగి మాట్లాడేంత సీన్ ఉంది, కెపాసిటీ ఉంది. అందరు కుర్చీ కుర్చీ మడత పెడతాక మేము బామ్మర్లు కాదు, మీ అయ్యే జాగిరి కాదు ఇక్కడ. అర్థమవుతుందా?
ఓకే. ఆహ్, టోటల్‌గా ఇప్పుడు ఆహ్, సత్య టీము విజయవాడ ఒక ఆహ్, ఏదైతే ఒక ఈవెంట్‌కి వెళ్తున్నారు. కుర్చీ తాత బాగుండైతే మీతో పాటు కలిసి వచ్చాడు కదా!
యెస్.
ఆ, కలిసి వచ్చాము.
కలిసి వచ్చినాం.
<chuckles> ఓకే.
డెఫినెట్‌లీ. ఫస్ట్
అతనే ఇంత తీసుకెళ్దామని ట్రై చేసినాం, కానీ అతను ఇక్కడే ఉంటానని చెప్పి ఇంకా దిగజారిపోయారు ఆయన,
ఆ!
యాక్చువల్గా ఈవెంట్ నుంచి ఫోన్లు
ఎందుకంటే
తెలుసా
కూడా వచ్చినాయి, కాలాభాషను తీసుకొస్తున్నామని.
ఆ! ఆ!
మేము ఇంకా ఆయన ఆయనకి మాకు సంబంధం లేదు, ఆయన ఎక్కడ కనపడినా మాకు ఫోన్లు చేయమాకండి,
అని చెప్పాం.
ఓకే.
మా టీంకి ఎలాంటి సంబంధం లేదు అని కూడా చెప్పేశాం.
రెండో విషయం తెలుసా, అతను మిస్ అయినప్పుడు మా తమ్ముడు ఎక్కడున్నాడు వెళ్ళి తీసుకొచ్చి సత్య ఇద్దరు తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ ఇంట్లో అప్పచెప్పారు తెలుసా.
ఇలా కదా అలా కదా అని చెప్పి షూటు బూటు వేసి ఒక రేంజ్లో నిలబెట్టారు ఆయన్ని. కానీ నిలబెట్టినందుకు అతను తీసుకెళ్ళి బయట పెట్టాడు.
ఎందుకంటే
అతను మొత్తం రోడ్డు మీద చేసిరారు.
తా తాత ఎప్పుడు నీట్‌గా ఉండడు కదా! ఈ రూమ్‌కి చాలా మందొస్తారు. వాళ్ళందరూ చెప్పారు ఈయనుంటే మేము రాము అంటే గూడా సత్య వాళ్ళందరికీ మీరొస్తే రండి లేకపోతే లేదు.
హ్మ్.
I don't care. తాత నాకు ఇంపార్టెంట్ అని చెప్పాడు.
అవును.
అంటే ఈ రోజుల్లో సొంత తల్లిదండ్రులకే చాలా మంది సరిగ్గా చూసుకోవట్లేదు.
చూసుకోవట్లేదు. అవును.
అలాంటిది ఒక బయటి వ్యక్తిని పిలిచి టయానికి అన్నం పెట్టి, మందంటే మందు, మందు ఇంత తెచ్చుకుంటాడు, తాగేస్తాడు. మళ్ళా ఇంత, మళ్ళా ఇంత ఇదే పని. సగం కిందొంపుతాడు, సగం తాగుతాడు. ఆడపిల్లలున్నాం గదా!
అవును.
వాసన. ఇగ <tsk> it's okay. పోన్లే పెద్దాయన కదా! అని మేము గూడా ఇంకా అట్లా.
ఓకే. ఓకే.
ఇది ఇలా జరిగింది మేడం. ఇంకోటి ఏంటంటే అతను కొంచెం ఆలోచించి మాట్లాడాలి.
హ్మ్.
తాగానని చెప్పి ఒక విషయం మీ మీడియా వాళ్ళు కూడా చెత్త చేస్తున్నాడు. మీరు మందు పోయిపించారని చెప్పి నేను మాట్లాడుతున్నా, వాళ్ళు వీడియో కోసం నా తాగిపిచ్చారు అంటే ఎట్లా అది? ఇప్పుడు మీరు జనాలకు ఏం జరిగింది అనేది ఉండు, జ జనాలకే.
అది అబద్ధంలే. తాగితే అట్లా చెప్పాడు. ఆ! కాదు అది అబద్ధం.
ఆహ్, కుర్చీ తాతకు సం సంబంధించి లేటెస్ట్ లేటెస్ట్ కాంట్రవర్సీ నడుస్తుంది. కుర్చీ తాతను అరెస్ట్ చేశారు పోలీసులు, వాళ్ళు తీసుకెళ్లారు. అసలు దీనికి వెనక అసలు ఏముంది? ఎందుకు ఇలా జరిగింది? ఏంటనేది మనతో తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు bezawada krishna గారు ఉన్నారు. bezawada krishna గారితో మాట్లాడదాం. నమస్కారం కృష్ణ గారు.
నమస్తే అండి.
ఆహ్,
సో కుర్చీ తాత పరిచయం ఎలా అయ్యాడంటే నాకు మన కృష్ణకాంత్ పార్కు దగ్గర తాగి పడిపోయేవాడు.
ఆ! హ్మ్.
ఆయన అవతారం అది చూస్తే కొంచెం బాధేసింది నాకు.
హ్మ్.
మనిషిగా సాయపడ్డా.
హ్మ్.
రూమ్కి తీసుకెళ్ళాను, నెల రోజులు ఉంచుకున్నాను. ఆయనకి హెల్త్ బాగోకపోతే గాంధీ హాస్పిటల్లో జాయిన్ చేసి దగ్గరుండి చేపించి ఆయనకి నయమైన తర్వాత మళ్ళీ పార్క్ దగ్గర వదలటం జరిగింది.
హ్మ్. ఓకే.
ఆయన ప్రతి ఇంటర్వ్యూలో కూడా నాకు యాభై రూపాయలు ఇవ్వు, వంద రూపాయలు ఇవ్వు, నా వీడియో వల్ల నా ఇంటర్వ్యూ వల్ల లక్షలు లక్షలు సంపాదిస్తున్నారు అంటున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆయన నేను ఆయన్ని ఏమన్నానంటే, ఎవరు సంపాదించుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగు, అందరూ అలా ఉండరు కదా, కొత్త కొత్త వాళ్ళు వస్తారు ఇక్కడికి, నిన్ను ఇంటర్వ్యూ తీసుకుంటారు, సో ఇది కరెక్ట్ కాదు అంటే ఆయనకి నాకు కొంచెం గొడవ అయింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత వెళ్ళిపోయాడు నా దగ్గర నుంచి. అక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర సాయి అని కొట్టు ఒకటి ఉంటుంది, అందులో సాయి అతని పేరు.
ఓకే.
అతను మన vizag satya గారిని పరిచయం చేశారు. ఇలా మీరు ఈవెంట్లకి మూవీ వీటికి వెళ్తూ ఉంటారు కదా, ఇతను కూడా మీ టీంలో జాయిన్ చేసుకోండి, కొంచెం ఏదో ఒక దారి చూపిండి అని సత్య గారితో మాట్లాడితే, సత్య గారు నేను ఒకరికి ఆల్రెడీ అలాగే ఇచ్చి దెబ్బతిన్నాను, మళ్ళీ ఏంది వద్దు అంటే, సరే లేదు ఈసారి ఈయన అలా చేసే మనిషి కాదని సాయి చెప్తే సరే అని ఆయన శార తీశాడు.
ఓకే. హ్మ్. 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 ఓకే.
శార తీసి మన సాంగ్ దీంట్లో పెడతాం మన అందరికీ తెలిసిందే.
హ్మ్.
మాట్లాడి సత్య గారి దగ్గర నుంచి swathi naidu గారు vizag satya దగ్గర నుంచి తీసుకెళ్ళి చేపించాడు.
హ్మ్. హ్మ్.
చేపించిన తర్వాత ఆఫ్టర్ ఆయన ఇన్కమ్ ఇచ్చింది ట్వంటీ థౌజండ్ రూపీస్.
హ్మ్.
లక్ష రూపాయలని ఎందుకు మేము స్ప్రెడ్ చేసి ఎందుకు చెప్పామంటే, రేపొద్దున వేరే ఛాన్స్ వస్తే ఆయనకి రికమెండేషన్ ఇంకా పెరిగిద్ది అని అన్న ఉద్దేశంతో మేమందరం లక్ష రూపాయలు అని చెప్పాము ఆయనకి.
హ్మ్.
సో తమన్ గారు ఇచ్చింది అక్షరాల ఇరవై ఇరవై వేల రూపాయలు పాతిన కవర్లో పెట్టించారు.
హ్మ్.
దాంట్లో తొమ్మిది వేల రూపాయలు ఆయనకే ఖర్చు పెట్టారు vizag satya గారు.
హ్మ్. హ్మ్.
తొమ్మిది వేల రూపాయలు ఆయన బట్టలకే కానీ, ఆయన ఫుడ్కే కానీ, ఆయన తాగుడు, సిగరెట్లు, ఆ రూమ్ తీసుకున్నందుకు దానికి రెంట్లు అవన్నీ కూడా తొమ్మిది వేల రూపాయలు దగ్గరుండి ఖర్చు పెట్టాడు.
హ్మ్.
పదకొండు వేల రూపాయలు వాళ్ళ ఆవిడికి అందజేయడం జరిగింది.
హ్మ్.
కానీ వాళ్ళ ఆవిడ నాకు ఇవ్వలేదు అని అన్నట్టు స్ప్రెడ్ కూడా చేసింది.
హ్మ్.
కానీ ఈయన ఇచ్చిన డబ్బులు వాళ్ళ ఆవిడకి ఇవ్వకుండా వేరే వైన్ షాప్లో వేరే అతని దగ్గర దాచుకుంటాం అయితే జరి జరిగింది. కానీ మేము అడుగుతుంటే వాళ్ళ ఆవిడకి ఇచ్చామని చెప్తాడు. ఎదురు బెదురు పెడితే లేదు వేరే వాళ్ళ దగ్గర దాచుకున్నాను, నాకు కావాల్సినప్పుడల్లా ఇంతంత తీసుకుంటున్నాను అన్నాడు.
హ్మ్.
తాగి ఇక్కడికి వచ్చి చాలా గొడవలు చేయడం జరిగింది.
హ్మ్.
రాళ్ళు పెట్టి కొట్టాడు, అద్దాలు కూడా పగిలిపోయినాయి.
ఓకే.
ఆ అద్దాలు పగల కొట్టింది కూడా కుర్చీ తాతే.
ఓకే.
ఆ తర్వాత ఎమ్మటే సత్య నాకు తొమ్మిది తొమ్మిదిన్నర అయిద్ది ఆ టైంలో నాకు కాల్ చేశారు.
ఓకే.
bezawada krishna ఎక్కడున్నావంటే, అన్న రూమ్ దగ్గరికి వచ్చాను, ఇప్పుడు షూట్ అయిందన్న అంటే, లేదు ఇక్కడ గోల్ చేస్తున్నాడు తాగేసి, నువ్వు అర్జెంట్గా ఇక్కడికి రా అంటే మళ్ళీ ఎమ్మటే మా అక్క బండి వేసుకుని నేను ఇక్కడికి వచ్చి ఆయన కంట్రోల్ చేసి తీసుకెళ్ళి మళ్ళీ పార్క్ దగ్గర వెళ్ళటం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ పది నిమిషాలు ఇక్కడికి వస్తాడంట.
హ్మ్.
సో ఇంకా నేను లేను.
హ్మ్.
ఇంకా అలా అలా స్పీడ్ అంటే ఉన్నది ఉన్నట్టు చెప్పట్లా, తిన్నది ఎవరు లేదండి.
హ్మ్.
ఇంకా ఎక్స్ట్రానే పెట్టాడు సత్య డబ్బులు.
ఓకే.
అక్కడ ఐదు వందలు వస్తే వెయ్యి రూపాయలు ఈయనకే.
హ్మ్.
ఇక్కడ నుంచి వెళ్ళాలంటే కారు కావాలి ఆయనకి, కారు కావాలి.
అవునండి.
అక్కడ ఏదైనా మాట్లాడాలంటే మధ్యలో నాకు ఇంత కాదు, నాకు ఇంత కావాలి, ఎవరైనా నా దగ్గరికి రావాలన్న పాయింట్ వేట్లో షూట్ కూడా మధ్యలో లేసి వచ్చేటోళ్ళు, ఇవన్నీ కూడా కంట్రోల్ చేసేవాళ్ళు vizag satya గారు.
హ్మ్. ఓకే. సత్య గారు.
ఒకసారి
ఓకే. vizag satya గారు మనతో ఉన్నారు. vizag satya గారు చాలా ప ఏంటంటే ఆయనకి ఒక ప ఆయన తీసుకెళ్ళి ఎక్కడో ఉండే పార్క్ దగ్గర ఉండే ఆయన తీసుకెళ్ళి ఈవెంట్స్ ఇప్పించి ఆయన బ- ఆయనకు ఒక మంచి చేద్దామనే ప్రయత్నం చేశారు. బట్ అటు చేస్తే ఈయన మీదే vizag satya మీద ఆరోపణలు చేసేంత స్థాయికి వెళ్ళాడు. దాని గురించి మాట్లాడదాం. సత్య గారు చెప్పండి.
అందరికీ నమస్కారం.
హ్మ్.
కుర్చీ తాత ఎవరో నాకు తెలియదు.
హ్మ్.
కాకపోతే అక్కడ కృష్ణకాంత్ పార్క్ దగ్గర చాయ్ డబ్బా ఉంటుంది. చాయ్ డబ్బా దగ్గర సాయి అని ఒక అబ్బాయి ఉంటాడు.
హ్మ్.
ఆ అబ్బాయి నా ఫ్రెండ్.
హ్మ్.
ఆ అబ్బాయి మా ఇంటికి తీసుకొచ్చిండు ఒకరోజు కుర్చీ తాతని.
హ్మ్.
తీసుకొచ్చి, సత్య ఈయనకి భోజనం లేదు, బట్టలు లేవు, ఒక ఇల్లు లేదు, వాకలు లేదు, మీ టీం ఉంది కదా, మా టీం చాలా పెద్దది.
హ్మ్.
ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ, టిక్ టాక్ దుర్గారావు, గుంటి Nagaraju, Basheer master, Bezawada Krishna, Swathi Naidu, Facebook star, Asha, laughing star, Avesh star, ఇలాగా చాలామంది, బంజారీస్ ప్రశాంత్, కాగనార్ సాయి, జూనియర్ రాకేష్ మాస్టర్, అంతా ఇరవై ఐదు మంది పైగా ఉన్నాం మేము.
హ్మ్. swathi naidu. హ్మ్.
సో మీ టీంలో పెట్టుకోండి, మీరు ఏ షూట్లకి వెళ్ళినా, ఏ ఇంటర్వ్యూలకి వెళ్ళినా, ఏ సినిమా షోలకి వెళ్ళినా, ఏ టీవీ షోలకి వెళ్ళినా వాళ్ళని తీసుకెళ్ళండి అన్నారు. అదే క్రమంలో నేను ఎస్ఎస్ తమన్ గారి దగ్గర తీసుకెళ్ళాను, మ్యూజిక్ డైరెక్టర్ దగ్గర.
ఓకే.
ఈయన వాయిస్ తీసుకున్నారు. ఈయనకి అక్షరాలు ఇరవై వేల రూపాయలు సహాయం చేశారు.
హ్మ్.
ఆ ఇరవై వేలు ఆయన రోగం కొంత ఖర్చు అయింది. ఎందుకంటే ఆయన టీబీ ఉంది, దగ్గుతుంటే బ్లడ్ వామిటింగ్స్ అవుతున్నాయి.
హ్మ్.
సో నాగోల్లో ఒక హాస్పిటల్ తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేయించారు. తర్వాత ఆయన బట్టలన్నీ కంపు కొడుతున్నాయి. సో రిలయన్స్ ట్రెండ్స్లో బట్టలు తీసాం.
హ్మ్.
ఇంకా ఆయన తాగడానికి, తిండికి, ట్రాన్స్పోర్టేషన్ అంతా పోగా పదకొండు పన్నెండు వేలు మిగతా తీసుకెళ్ళాలి, ఆవిడకి ఇచ్చాం. చిన్న చితక ఇంటర్వ్యూలు, ఈ ఫ్రాంక్ షూట్లు ఇవన్నీ చేయించి చేయించి అంతా మొత్తం ఓవరాల్‌గా ఆళ్ళ ఆవిడ చేతిలో ముప్పై మూడు వేలు ఇచ్చామండి.
హ్మ్.
ఈయన తాగేది కూడా ఒక ముప్పై ముప్పై వేలు పైన ఉంటుంది. అంటే మా టీంలోకి వచ్చినాక ఆయన యాభై అరవై వేలు దాకా సంపాదించుకున్నాడు.
హ్మ్.
ఇది వాస్తవం.
హ్మ్.
నేను మీడియా పరంగా చెప్తున్నాను. తమన్ గారు ఎన్నో లక్షలు ఇచ్చారు అంటున్నారు. తమన్ గారు కూడా ఎంట్రీ చూడొచ్చు.
<chuckles> వాళ్ళు కూడా ఏం చెప్పారు?
ఇరవై వేలు
లక్షలు లక్షలు తీసుకొని మోసం చేశాడు సత్య అనేది ఉంది. దానికి మనం క్లారిఫికేషన్ మీరు ఇచ్చినట్టయితే.
తమన్ గారు ఇరవై వేల రూపాయలు ఇచ్చారు.
హ్మ్.
కర్త కర్మ క్రియ అన్నీ నేనే నేనే కదా తీసుకెళ్ళాను తమన్ గారి దగ్గరికి ప్రసాద్ ల్యాబ్స్కి.
అవును. హ్మ్.
ఆయన అంటుండు లక్ష లక్షలు సత్యనామే సంపాదిస్తున్నాడు.
హ్మ్.
నువ్వు ఏమైనా ఓంపురివా, నసీరుద్దీన్ షావా, అమృష్పురివా, లేకపోతే రాజనాలవా, కైకాల సత్యనారాయణవా, కోట శ్రీనివాసరావా, ప్రకాష్ రాజువా?
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ మీద మేనేజర్గా నేను ఉండి లక్షలు సంపాదించుకోవడానికి.
హ్మ్.
నువ్వు ఎక్కడికి వెళ్తే నీకు ఐదు వందలు ఇవ్వడానికే జనాలు ఏడుస్తారు.
హ్మ్.
లక్షలు లక్షలు నేను ఎట్లా సంపాదిస్తాను?
హ్మ్.
చెప్పుకోవడానికి కూడా ఒక అర్థం ఉండాలి కదా.
హ్మ్.
ఆయనకు ఒక దురాశ వచ్చిందండి.
ఓకే.
మహేష్ బాబు గారు ఈ గుంటూరు కారం సినిమాతో మూడు వందల కోట్లు సంపాదించారట.
అబ్బా!
జూబ్లీహిల్స్లో వాళ్ళ ఇంటికి నేను తీసుకెళ్ళి ఆయనకి ఇల్లు ఇప్పియాలంట. అది జరగని పని అన్నానని మొత్తం రాలేసి మా ఇల్లు పగలగొట్టి వీళ్ళే సాక్ష్యం.
హుహు. హ్మ్. హ్మ్.
ఇంకా నన్ను ఇష్టం వచ్చిన బూతులు తిట్టి వాడిని చంపేస్తా, నరికేస్తా, నేను వరంగల్లో నాలుగైదు మర్డర్లు చేశాను, మా సొంత బావమరిదిని చంపేస్తా కుర్చీ మడత పెట్టి, నేను జైలుకి వెళ్ళి నుండి వచ్చాను, నేను నేను ఒక మర్డరర్ని అని చెప్పి బెదిరించడం.
హ్మ్. హ్మ్.
పది రోజులు చూశాను చూశాను ట్రై చేయడానికి చూశాను.
హ్మ్.
ఒకసారి ఆయన పవన్ కళ్యాణ్ గారు తిడితే మేమందరం పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
హ్మ్.
నేను ఒక ఇంటర్వ్యూ చేయించాను, నేను యాంకర్ అవతారం ఎత్తి పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణలు చెప్పించాను.
హ్మ్.
ప్రతి ఒక్కరిని తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలు ఎంతమంది ఫేమస్ ఉన్నారో పొలిటీషియన్స్, వైఎస్ రాజశేఖర రెడ్డిని తిడతాడు, జగన్మోహన్ రెడ్డిని తిడతాడు, వైఎస్ షర్మిలని తిడతాడు, చంద్రబాబు నాయుడిని తిడతాడు, బాలకృష్ణ గారిని తిడతాడు, లోకేష్ గారిని తిడతాడు, పవన్ కళ్యాణ్ తిడతాడు, చంద్రబాబు నాయుడిని తిడతాడు, నాగబాబుని తిడతాడు.
రేవంత్ రెడ్డి అంటే? హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి నాగార్జున గారు ఏం చేస్తారు, బిగ్ బాస్ ఆయన్ని తిడతాడు. బిగ్ బాస్ విన్నర్ ఆయనకి బిగ్ బాస్లో తీసుకోలేదని బిగ్ బాస్ విన్నర్ని పల్లవి ప్రశాంత్ తిడతాడు.
హ్మ్. హ్మ్.
అలాగే బర్రెలక్క ఈయన ఈయన కాదు సిపిఎం పార్టీ నుండి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని కోరికట. ఆ సిపిఎం నాయకులు ఉన్నారు కదా నారాయణ గారు, రాఘవులు గారు, ఆల్రెడీ సీట్ ఇవ్వడం లేదట.
హ్మ్. హ్మ్.
ఈయనకి సీట్ రాలేదని ఎమ్మెల్యే సీటు. చివరికి బర్రెలక్కను కూడా తిడుతున్నాడు. ఆమె ఏమో కష్టపడి ఐదు వేలు ఆరు వేలు ఓట్లు సంపాదించుకుంది.
హ్మ్.
ప్రతి ఒక్కరిని తిట్టడం తిట్టడం తిట్టడం. ఆయన పుట్టిందే అందరిని తిట్టడానికని నేను అనుకుంటున్నానండి.
హ్మ్. ఓకే. అంటే ఎప్పుడన్నా మీరు న వద్దు ఇలా ఉండకూడదు, ఇలా ఉండండి అని చెప్పే ప్రయత్నం చేశారా?
ఆయన ఆయనలో.